నమస్తే నా బ్యాచ్ బ్రదర్స్. ఒరే ఒరే నీసునాబట్ట కోడి బొచ్చు తింటున్నావు ఎట్టా? ఏమన్నా కెండలు చేస్తుండా? కోడి బొచ్చు తింటారు ఎవరన్నా? మరి ఆ బొచ్చు ఎందుకు పట్టుకుని వచ్చినవరా? ఆ బొచ్చుకుంటే కోడి తోలు తిందామన్నావు. నీ బతుకు జడ, కోడి తోలు ఎవరన్నా తింటారా? నేనేం చేసేదన్నా? మా చెమ్మిది గాడి chicken షాప్ పోయి chicken కొట్టరా అంటే, ఒరే మేక తోలు తిన్నావు కానీ కోడి తోలు ఎప్పుడన్నా తిన్నా? కోడి తోలు ఏం పాపం చేసిందిరా? నా కోడికుండే తోలంతా పెరిగి ముక్కలు కొట్టి నా చేతిలో పెట్టి పోయి కూర వండుకొని తినిపో అనేసరికి చేసేదేం లేక ఇంటికి తెచ్చుకొని చూడండి ఆ తోలు ముక్కలు ఎట్లున్నాయో. వాటిని నీళ్ళలో వేసి శుద్ధంగా కడుక్కొని ఒకరంత పసుపు ఉప్పు కారం వేసి ఆ తోలుకు పట్టేదాకా కలిపి పక్కన పెట్టుకొని ఆ తర్వాత పొయ్యి మీద దబర పెట్టి నూనెలో ఎర్రగడ్డ కరివేపాకు టమోటా వేయించుకొని అవన్నీ బాగా వేగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న కోడి తోలు వేసుకొని లైట్ గా కారం పసుపు ఉప్పు వేసి కలబెట్టి ఆ తోలు ముక్కలోంచి నూనె ఊరేదాకా ఉంచుకొని ఒక రెండు నీళ్లు పోసి ఉడకబెట్టి ఆ తోలు ముక్కలో నీళ్ళని ఇంకిపోయిన తర్వాత ధనియాల పొడి వేసుకొని దింపుకుంటే మా చెమ్మిది గాడిచ్చిన కోడి తోళ్లతో పులుసు అయితే రెడీ అయిపోద్ది. ఆ ఉడికిన తోలు ముక్కలు చూడండి ఎట్ట సాగుతుండే. అసలు ఈ తోలు ముక్కలు ఎట్లుంటాయో ఏమో అని ప్లేట్ నిండా అన్నం పెట్టుకొని అన్నం నిండా కోడి తోళ్ళ పులుసు పోసుకొని ఆ పులుసుతో అన్నాన్ని కలుపుకొని కలుపుకున్న అన్నంలో కోడి తోళ్ళు పెట్టుకొని ఒక్కొక్క ముద్ద జుర్రుకొని నములుకొని తింటుంటే అబ్బా నీ పాసుకో కమ్మంగా ఉండింది. కానీ పోతా లైక్.